కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త అనే భేదం లేకుండా అందరినీ కడుపులో పెట్టుకుని కంటికి రెప్పలా కాపాడుకుంటారని MLA kadiyam srihari అన్నారు. పార్టీ మారాను అని అవాకులు చెవాకులు మాట్లాడే నాయకులు తాను చేసిన అభివృద్ధిని చూసిన తర్వాత మాట్లాడాలన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేసిన పనులు వారికి కనిపించడం లేదని ప్రశ్నించారు. దాదాపుగా 700 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. అంతకుముందు జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ స్థాయి విస్తృత సమావేశం జరిగింది. దీనికి ఆయన హాజరై మాట్లాడారు.
ఇతర నియోజకవర్గాలకు ధీటుగా అభివృద్ధి చెందాలి. ఇప్పటి వరకు మనం 750 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం ఈ సంవత్సర కాలంలో. ఇంత పెద్ద మొత్తంలో ఏ నియోజకవర్గానికి కూడా నిధులు రాలేదు. నేనే ఆలోచనతోనైతే పార్టీ మారినాం. నేను ఎన్నికలప్పుడు ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా అని చెప్పాను, అనేక రకాలైన హామీలు ఇచ్చాను. కానీ ఎన్నికలైన తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. ప్రతిపక్షంలో కూర్చుంటే ఒక్క పని కూడా ఏది కాదు. అందుకే నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని, నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అంటే ప్రభుత్వం యొక్క సహకారం ఉండవలసిన అవసరం ఉంది అని భావించి అటువైపు నుంచి పిలుపు రాగానే నా అంతటా నేను పోలేదు. బహుశా మీరు ముఖ్యమంత్రి గారి ఉపన్యాసాలు కూడా విని ఉంటారు. ఆయన నా గురించి ఏం మాట్లాడిండో ఏం చెప్పిండో మీరందరూ కూడా విని ఉంటారు. నా అంతటా నేను వెళ్ళి పార్టీలో చేరుతానని అనలేదు. అటువైపు నుంచి పిలుపు వచ్చింది. మీ అనుభవం అవసరము, మీ యొక్క నీతి నిజాయితీ నిబద్ధత కూడా మా పార్టీకి అవసరం, మీరు రండి అని చెప్పి ఆహ్వానిస్తే దాన్ని అవకాశంగా తీసుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నానే తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. నేను చేయని పదవులు లేవు. డిప్యూటీ సీఎం కనుక పోయాను మీ ఆశీర్వాదంతో. అన్ని దాదాపుగా 4-5 శాఖలకు మంత్రిగా పనిచేశాను. మీ ఆశీర్వాదంతో డిప్యూటీ సీఎం కనుక పోయాను. ఇక మిగిలింది ఒక ముఖ్యమంత్రి పదవే, అది నాకు ఎట్లాగూ రాదు, నాకు ఆశ కూడా లేదు. కాబట్టి ఇంకే పదవులు నాకు అవసరం లేదు. ఎవరితోని కూడా నేను పోటీ పడదలుచుకోలేదు. ఇప్పుడు ఆ శ్రీధర్ ఉన్నాడు, ఆ శ్రీధర్ నాకు పోటీ వాడు ఎటపోయాడు, ఇంకా పిల్లవాడు నాకు ఏమైనా పోటా? వాడు నా మనవని ఏజ్ ఉన్నది, నాకు కాకపోతే మనవని కంటే కొంత పెద్ద పెద్ద ఏజ్ ఉన్నది. నాకేం అవసరం ఎవరితో పోటీ? నాకెవరితోని పోటీ అవసరం లేదు. మన గణపురం కూడా ఇతర నియోజకవర్గాలకు ధీటుగా అభివృద్ధి చెందాలి. ఇప్పటి వరకు మనం 750 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. ఈ